దైవం పట్ల భక్తి విశ్వాసాలు, మత సామరస్యం, ప్రజల మధ్య సోదర భావం, ఆత్మీయత ఇఫ్తార్ల ద్వారా పెంపొందుతున్నాయని ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి అన్నారు. రోజా ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కావటి శివనాగ మనోహర్ నాయుడు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు.
పట్టణంలోని ఎస్ఎంఎస్ షాదీఖానాలో ఆదివారం సాయంత్రం 12,000 మందికి జరిగిన ఈ కార్యక్రమానికి ముస్లింలు అధిక సంఖ్యలో వచ్చారు. సాంప్రదాయబద్ధంగా మత పెద్దలతో కలిసి ముస్లింలు దీక్షా విరమణ చేశారు. ఈ ధార్మిక భాగస్వాములైన ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్, కావటి మనోహర్ నాయుడు ముస్లింలతో మగ్రిబ్ నమాజ్ పఠించి దువా చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ఎమ్మెల్సీ కావటి మనోహర్ నాయుడు మాట్లాడారు.
कम्युनिटी हॉल में खाने वहां पे जाओ, साथ वहाँ ठहरो नको, पीछे आराम से खाना खाने को जगह है, शादी खाने के अंदर भी जगह है। खाते उनको खाने दो, पीछे खड़े रहो, सामने जगह है बहुत। उधर वाले आ जाओ भाई, सामने आ जाओ, सीट खाली है उधर। भाई कम्युनिटी हॉल में बहुत खाली है, पूरे साथी उधर जाओ खाना खाने के लिए, और पीछे खड़ा रखो, कम्युनिटी हॉल में खाली है। भाई आने वाले सभी कम्युनिटी हॉल में जाओ, कम्युनिटी हॉल में खाना खाली है, इधर खाली है पूरा।
ఫోన్ చేయండి తొందరగా, ఇది అవ్వగానే. మళ్ళీ జనం ఎక్కువ అవుతారు.
పర్లేదు, భోజనం.
సరేనా?
కమ్యూనిటీ హాల్ లో కూడా భోజనాలు పెట్టాము, అక్కడ ఖాళీ ఉంది, అక్కడికి వెళ్ళండి.